మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సిద్దూ జొన్నలగడ్డ హీరోగా నటించిన 'తెలుసు కదా' సినిమా ప్రమోషన్స్లో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ఓ కీలక సన్నివేశం షూటింగ్లో తన సంభాషణల వల్ల రాశీఖన్నా కోపంతో వెళ్లిపోయిందని సిద్దూ వెల్లడించారు. ఈ సంఘటన చిత్ర బృందంలో చర్చనీయాంశంగా మారింది. స్టార్ బాయ్ సిద్దూ జొన్నలగడ్డ హీరోగా ప్రముఖ స్టైలిస్ట్ నీరజ కోన దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం 'తెలుసు కదా'. రొమాంటిక్ లవ్, కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ చిత్రంలో రాశీఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్లుగా నటించారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుని నిర్మాణాంతర కార్యక్రమాలను జరుపుకుంటున్న ఈ చిత్రం దీపావళి కానుకగా అక్టోబర్ పదిహేడున విడుదలకు సిద్ధమవుతుంది. ఇప్పటికే విడుదలైన ప్రచార పోస్టర్స్, టీజర్, ట్రైలర్లకు మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో మూవీపై మంచి హైప్ క్రియేట్ అయింది. ప్రస్తుతం మూవీ టీమ్ ప్రమోషన్స్తో బిజీగా ఉంది. వరుస ఇంటర్వ్యూలు, ప్రెస్ మీట్తో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా హీరో సిద్ధు జొన్నలగడ్డ, హీరోయిన్లు శ్రీనిధి శెట్టి, రాశీఖన్నా, దర్శకురాలు నీరజ కోనలు ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. సిద్ధు జొన్నలగడ్డ రియల్ లైఫ్లో ఎలా ఉంటారో సినిమాల్లోని ఆయన పాత్రలు అలాగే ఉంటాయి. డిజే టిల్లు, టిల్లు స్క్వేర్ చిత్రాల్లో సిద్ధు పాత్ర యూత్ని బాగా ఆకట్టుకుంది. ప్రస్తుత జనరేషన్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్కి రిలేటెడ్గా ఆయన రోల్స్ ఉంటాయి. యూత్ని టార్గెట్ చేస్తూ లవ్ స్టోరీలు చేస్తుంటారు. ఆయన కథలు, పాత్రలు నిజ జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. అయితే ఈ తెలుసు కదా సినిమా విషయానికి వస్తే చుట్టూ అంతా అమ్మాయిలే ఉన్నారు. డైరెక్టర్, ఇద్దరు హీరోయిన్లు, ఇతర కాస్ట్ క్రూ అంతా ఫీమేల్స్. వాళ్లందరి మధ్యలో షూటింగ్ ఎలా జరిగింది, ఏమైనా ఆందోళనకు గురయ్యారని అని విలేకరి ప్రశ్నించారు. దీనికి సిద్దూ స్పందిస్తూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. సినిమాలో వరుణ్ రోల్ రాడికల్గా ఉంటుంది. చాలా రాడికల్ రోల్ ఇది. లవ్, పెళ్లి గురించి చెప్పే మాటలు. క్యారెక్టర్ ఐడియాలజీ, థింకింగ్ అన్ని కూడా చాలా రాడికల్గా ఉంటాయి. అప్పుడు ఎదుటి వ్యక్తి కోపం, బాధ ఇస్తాయి. అందుకే క్లైమాక్స్ సీన్ షూటింగ్లో నా మాటలు, డైలాగ్కి రాశీఖన్నా సెట్ నుంచి అలిగి వెళ్లిపోయింది. ఈ సీన్ నేను చేయనంటూ షూటింగ్ ఆపేసి వెళ్లిపోయింది. అలా ఎలా మాట్లాడతాడు నా బాయ్ ఫ్రెండ్. ఇలా మాట్లాడితే నేను చంపేస్తాను, ఓదిలేస్తాను కోపంతో పక్కకు వెళ్లిపోయింది. తన వల్ల నలభై నిమిషాల వరకు షూటింగ్ ఆగిపోయింది. నేను వెళ్లి ఇది సినిమా, నువ్వు రాశిఖన్నా, అంజలి కాదు అని నచ్చజెప్పి సెట్స్కి తీసుకువచ్చాను. నిజంగా ఇంతమంది ఆడవాళ్ల మధ్య వరుణ్ రోల్ పోషించడం నాకు సవాలుగా అనిపించింది. ఎందుకంటే రాశీఖన్నా టీంలో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉంటారు. అలాగే శ్రీనిధి శెట్టి, డైరెక్టర్ నీరజ కోన టీంలో కూడా అందరూ అమ్మాయిలే. అలా సెట్లో పదిహేను నుంచి పదహారు మంది ఆడవాళ్లు ఉంటారు. వాళ్లందరి మధ్య నేను ఒక్కడినే అబ్బాయి. వాళ్ల మధ్యలో నిలుచుని ఈ రాడికల్ రోల్ పోషించాను.
డైలాగ్ చెప్పిన తర్వాత నాకు చాలా ఆందోళనగా అనిపించేది. సెట్లో చుట్టూ పదిహేను మంది ఉండేవాళ్లు. షాట్ అయిపోయి పక్కకు వెళ్తుంటే అంతా నన్ను సీరియస్గా చూసేవారు. భయంభయంతో వాళ్లని కాస్తా జరగండి అంటూ పక్కకు వెళ్లి కూర్చోని వాడిని అంటూ సిద్దూ చెప్పుకొచ్చాడు. సిద్దూ జొన్నలగడ్డ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తెలుసు కదా సినిమాలో ఆయన పాత్ర ఎంత రాడికల్గా ఉంటుందో ఈ సంఘటన నిరూపిస్తోంది. సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతోంది.